కార్తీక పురాణం ఒకటో అధ్యాయం కార్తీక మాసం మహత్యం కార్తీక మాస వ్రత విధానం ఒకరోజు నైమిశారణ్యంలో సౌరకాది మహామునులు కలిసి గురుతుల్యులైన సూత మహర్షితో ఇలా కోరారు ఓ మహాత్మా మీ ద్వారా ఎన్నో పురాణాతిహాసాలను వేద వేదాంగాల రహస్యాలను గ్రహించాము కార్తీక మాసం మహత్యాన్ని కూడా వివరించండి ఆ మాసపు పవిత్రత కార్తీక పురాణ ఫలితాలను కూడా వివరించండి అని కోరారు శౌనకాది మహాముల కోరికను మన్నించిన సూత మహర్షి ఇలా అంటున్నాడు ఓ మునిపుంగవులారా ఒకప్పుడు ఇదే కోరికను త్రిలోక సంచారి అయిన నారద మహాముని బ్రహ్మదేవుడిని కోరాడు అప్పుడు బ్రహ్మదేవుడు అతనికి ఈ పురాణ విశేషాలను వివరించారు అదే సమయంలో లక్ష్మీదేవికి శ్రీ మహావిష్ణువు పార్వతీదేవికి పరమశివుడు ఈ పురాణాన్ని వివరించారు అలాంటి పరమ పవిత్రమైన పురాణాన్ని మీకు వివరిస్తాను ఈ కథను వినడం వల్ల మానవులకు ధర్మార్థాలు ప్రాప్తిస్తాయి ఈ పురాణ గాథను విన్నంతనే ఇహలోకంలో పరలోకంలో సకలైశ్వర్యంలో పొందగలరు కాబట్టి శ్రద్ధగా వినండి అని చెప్పసాగాడు పూర్వం ఒకరోజు పార్వతీ పరమేశ్వరుడు ఆకాశ మార్గాన విహరిస్తుండగా పార్వతీదేవి పరమశివుడితో ప్రాణేశ్వర సకల ఐశ్వర్యాలను కలగజేసి మానవులంతా కులమత తారతమ్యం లేకుండా వర్ణభేదాలు లేకుండా ఆచరించే వ్రతం ఏదైనా ఉంటే వివరించండి అని కోరింది అంతటా పరమశివ పరమశివుడు ఆమె వైపు చిరునవ్వుతో చూసి ఇలా చెబుతున్నాడు దేవి నీవు అడిగే వ్రతం ఒక్కటి ఉంది అది స్కంద పురాణంలో ఉప్పపురాణంగా విరాజిల్లుతుంది దానిని వశిష్ఠ మహాముని మిథిలాపురాధీశుడైన జనక మహారాజుకు వివరించారు అటు మిథిలా నగరం వైపు చూడు అని ఆ దిశగా చూపించాడు మిథిలానగరంలో వశిష్ఠుడు రాకకు జనక మహారాజు హర్షం వ్యక్తం చేస్తూ అర్ఘపాద్యాలతో సత్కరించారు ఆపై కాళ్ళు కడిగి ఆ నీటిని తన తలపై జల్లుకొని ఇలా అడుగుతున్నాడు ఓ మహామునివర్య మీ రాక వల్ల నేను నా శరీరం నా దేశం ప్రజలు పవిత్రులమయ్యాము మీ పాతదోడితో నా దేశం పవిత్రమైనది మీరు ఇక్కడికి రావటానికి ఏమిటి అని కోరగా వశిష్ట మహాముని ఇలా చెబుతున్నాడు జనక మహారాజా నేను ఒక మహాయజ్ఞం చేయాలని నిర్ణయించాను అందుకు కావలసిన ధన సైన్య సహాయానికి నిన్ను కోరాలని వచ్చాను అని తాను వచ్చిన కార్యాన్ని వివరించారు దీనికి జనకుడు ముని అలాగే ఇస్తాను స్వీకరించండి కానీ ఎంతో కాలంగా నాకు ఒక సందేహం ఉన్నది మీలాంటి దైవజ్ఞులైన వారిని అడిగి సంశయం తీర్చుకోవాలని అనుకునేవాడిని నా అదృష్టం కొద్దీ ఈ అవకాశం దొరికింది ఏడాదిలోని మాసాలన్నింటిలో కార్తీక మాసమే ఎందుకు పరమ పవిత్రమైనది ఈ నెల గొప్పతనం ఏమిటి కార్తీక మహత్యాన్ని నాకు వివరిస్తారా అని ప్రార్థించారు వశిష్ఠ మహాముని నవ్వి రాజా తప్పక నీ సందేహాన్ని తీర్చగలను నేను చెప్పబోయే వ్రత కథ సకల మానవాళి ఆచరించదగినది సకల పాపాలను హరించేది ఈ కార్తీక మాసం హరిహర స్వరూపం ఈ నెలలో ఆచరించే వ్రత ఫలితం ఇది అని చెప్పలేం వినడానికి కూడా ఆనందదాయకమైనది అంతేకాదు ఈ కార్తీక మాస కథను విన్నారు వినే విన్నవారు కూడా నరక బాధలు లేకుండా లోకంలోనూ పరలోకంలోనూ సౌఖ్యంగా ఉంటారు నీలాంటి సర్వజ్ఞులు ఈ కథలు ఈ కథను గురించి అడిగి తెలుసుకోవడం శుభప్రదం శ్రద్ధగా ఆలకించు అని చెప్పసాగాడు కార్తీక వ్రత విధానం ఓ జనక మహారాజా ఎవరైనా ఏ వయసు వారైనా పేద ధనిక త తరతమ తారతమ్యాలు లేకుండా కార్తీక మాస వ్రతం ఆచరించవచ్చు సూర్యభగవానుడు తులారాశిలో ఉండగా వేకుదామును లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానమాచరించి దాన ధర్మాలు దేవతా పూజలు చేసినట్లయితే దానివల్ల అనన్యమైన పుణ్య ఫలితాన్ని పొందగలరు కార్తీక మాసం ప్రారంభం నుంచి ఇలా చేస్తూ విష్ణు సహస్రనామార్చన శివలింగార్చన ఆచరిస్తూ ఉండాలి ముందుగా కార్తీక మాసానికి అధిదేవత అయిన దామోదరుడికి నమస్కారం చేయాలి ఓ దామోదరా నేను చేసే కార్తీక మా వ్రతానికి ఎలాంటి ఆటకం ఆటంకము రానియక నన్ను కాపాడు అని ధ్యానించి ప్రారంభించాలి అని వివరించారు వ్రత విధానం గురించి చెబుతూ ఓ రాజా ఈ వ్రతాన్ని ఆచరించే రోజుల్లో సూర్యోదయానికి ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని నదికి పోయి స్నానమాచరించి గంగకు శ్రీమన్నారాయణ పరమేశ్వరులకు భైరవుడికి నమస్కరించి సంకల్పం చేసుకోవాలి ఆ తర్వాత నీటిలో మునికి సూర్యభగవానుడికి అర్ఘ్యపాదాదులను సమర్పించి పితృదేవతలకు క్రమప్రకారం తర్పణాలు చేయాలి గట్టుపై మూడు దోశలు నీరు పోయాలి ఈ కార్తీక మాసంలో పుణ్యనదులైన గంగా గోదావరి కృష్ణా కావేరి తుంగ తుంగభద్ర యమున తదితర నదుల్లో ఏ ఒక్క నదిలోనైనా స్నానం చేసినట్లయితే గొప్ప ఫలితం లభిస్తుంది తడిబట్టలు వీడి మడిబట్టలు కట్టుకొని శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన పూలను తానే స్వయంగా కోసి తీసుకొచ్చి నిత్య పది పది నైవేద్యాలతో భగవంతుని పూజ చేయాలి గంధం తీసి భగవంతునికి సమర్పించి తాను బొట్టు పెట్టుకోవాలి ఆ తర్వాత అతిథిని పూజించి వారికి ప్రసాదం పెట్టి తన ఇంటి వద్ద కానీ దేవాలయంలో కానీ రావి చెట్టు మొదట కానీ కూర్చొని కార్తీక పురాణం చదవాలి ఆ సాయంకాలం సంధ్యావందనం చేసి శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ తులసుకోట వద్ద కానీ దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యం తయారు చేసి స్వామికి నివేదించాలి అందరికీ పంచి తాను భుజించాలి తర్వాత రోజు మృష్టాన్నంలో భూత తృప్తి చేయాలి ఈ విధంగా వ్రతం చేసిన మహిళలు మగవారు గతంలో గత జన్మలో చేసిన పాపాలు ప్రస్తుత జన్మలో చేసిన పాపాలను పోగొట్టుకొని మోక్షాన్ని పొందుతారు ఈ వ్రతం చేయడానికి అవకాశం లేని వారు వీలుపడిన వారు వ్రతాన్ని చూసినా వ్రతం చేసిన వారికి నమస్కరించిన వారికి కూడా సమాన ఫలితం వస్తుంది ఇది స్కాంద పురాణంలోని వశిష్ట మహాముని చెప్పిన కార్తీక మహత్యంలోని మొదటి అధ్యాయం సమాప్తం సశేషం సర్వం శ్రీకృష్ణార్పణం వస్తు లోక సంస్థ సుఖినో భవంతు రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి ఊ నమసింయా